ఆత్మద్రాష్టమది భ్రజతు ధ్రువాద్యో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగదు ధ్రువాః పర్వతాయిమే ధ్రువో రాజా విశావయం ఇహైవైధిమావ్యతిష్టాః పర్వత ఇవావిచాత్రిః విశస్తా సర్వా ఊ అంటూ ఉండాలి. విశస్త అయిపోయిన తర్వాత ఊ అనాలి, మాకు తెలియదు. విశస్తా సర్వా వాంఛంతు రండి రండి. విశస్తా సర్వా వాంఛంతు మాత్వద్రాష్టమది భ్రజతు. ఒక 5 కొబ్బరికాయలు విశస్తా సర్వా వాంఛంతు మాత్వద్రాష్టమది భ్రజతు. పైకెక్కండి అయ్యా. మాత్వద్రాష్టమది భ్రజతు ధ్రువాద్యో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగదు ధ్రువాః పర్వతాయిమే ధ్రువో రాజా విశావయం ఇహైవైధిమావ్యతిష్టాః. మన లోపలికి వచ్చేయండి, లోపలికి వచ్చేయండి, ఇక్కడ అందరూ లోపలికి వచ్చేస్తున్నారు. ఇహైవైధిమావ్యతిష్టాః పర్వత ఇవావిచాత్రిః ఇంద్రేణ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రముధారయ అభితిష్ట ప్రజన్యతః అధరే సూతశత్రవः ఇంద్రగోత్రः తిష్టః అపహ క్షేత్రాణి సంజయన్నో ఇంద్ర ఏనమదే సర్దు. ఇవాడు పౌర పక్కన ధ్రువస్తిష్టావిజాతకే ధ్రువాం విశ్వమిదం జగతో ధ్రువాః పర్వతాయిమే ధ్రువో రాజా విశావయం ఇహైవైధి మావ్యతిష్టాః. పైకి పైకి ఐదు పైకి
పక్కన ఎక్కానండి, ఈజీగా ఎక్కడానికి.
అయ్యా అటు మూడు ఇటు ఇద్దరు జాగ్రత్త నుంచి ఉంటే సరిపోతారు. మీ ఎడ బిందె కింద పెట్టండి అయ్యా, కింద పెట్టండి.
ఇలా ఎక్కండి,
మీ ఆడవాళ్ళు మీ ఎడ పక్క నుంచి పెట్టుకోండి.
బయట తీసుకుంది అక్క. ఇలా కావాలి అక్క.
పళ్ళు పట్టుకోవాలి, ఆచమనం చేయాలి ఒకసారి.
అత్త
పళ్ళు కింద పెట్టుకున్నా పర్వాలేదు.
ఫోన్
ఇలా ఇలా ఏంటి పక్క నుంచి మెట్టు ఎక్కి లేక ఇలా.
ఈవిడ ఈ చివరికి వచ్చేమండి, ఆవిడ పైకి ఎక్కట్లేదు లేకపోతే.
అక్క మన ఫోన్ అత్తకు ఫోటో ఎల్లు నా ఫోను నూకల పెద్ద దగ్గర ఉంటుంది తీసుకో.
బిందె కింద పెట్టి నీళ్ళ బిందె కింద పెట్టుకోండి. అయ్యా ఒకసారి మగవారు ఆచమనం చేయాలి. కేశవాయ స్వాహ ఆచమనం చేయాలి. పది పాత్రలు తెచ్చారు కదా, పళ్ళిలో ఉంది. జాగ్రత్త. ఆచమయ ఓం కేశవాయ స్వాహ. లైట్ వెలుగుతుందేమో, లైట్ కరెంట్ లేదా? అయ్యా ఆచమనం చేయండి అయ్యా, మగవారు ఆచమనం చేయాలి.
ఇన్వర్టర్ ఉంది కదా, వేసే పర్లేదు.
కేశవాయ స్వాహ. సౌకర్య ఆచమనం చేశారా? కేశవాయ స్వాహ ఓం నారాయణాయ స్వాహ ఓం మాధవాయ స్వాహ గోవిందాయ నమః.
మైక్ ఆపేశారు కదా, ఏసీ పర్లేదు.
విష్ణు వామన శ్రీధర పద్మనాభాయ నమః.
ఇన్వర్టర్ ఉంది కదా రన్నింగ్ ఇది.
దామోదర సంకర్షణ వాసుదేవ బ్రజమనానుద్ధ పురుషోత్తమ అధోక్షజానాథ మహాచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఆడవారి చేతిలో నీళ్ళు 3 సార్లు పోసారా? కేశవాయ నమః, కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః,
లైట్ అయిరా లైటు.
కేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్నాను పురుషోత్తమ ధవక్షజ నారసింహాచ్యుతాయ జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. నమస్కారం చేసుకోండి. పూర్వోక్తేయం విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ మీ గోత్రం పేరు ఒకసారి మనసులో ధ్యానం చేసుకోండి అయ్యా. గోత్ర నామధేయ గోత్రస్య నామధేయస్య ధర్మపత్నీనమేతస్య క్షేమస్థైర్యభయారోగ్య ఐష్టైశ్వర్యావృద్ధ్యర్థం చెప్పండి. శ్రీ సద్గురు సాయినాథ దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం తృతీయ వార్షికోత్సవ శుభ సమయే యథాశక్తి సామ్రాజ్య పట్టాభిషేక సమయే పంచామృత అభిషేక సమయే క్షీరస్నానం కరిష్యే. మగవారు అక్షతలు పట్టుకోండి, ఆడవాళ్ళు నీళ్లు వేయమని చెప్పండి. ఆ స్వామివారి యొక్క పాదాల దగ్గర వదిలిపెట్టేయాలి. నీళ్లు పోసిన తర్వాత అక్కడ పూలు కవర్ ఉంది, ఇచ్చిన పూలు కవర్ ఉంది, అందరితో ఉంటాయి. ఏమండి వదిలిపెట్టేశారండి. క్షీరాభిషేకం కరిష్యే. పుష్పము అక్షతో చేతితో పట్టుకోండి. తర్వాత పుష్పము అక్షతో చేతితో పట్టుకోండి. పువ్వు అక్షతలు ఉన్నాయి అందులో ఏమైనా పువ్వులు తేవాలా? ఉన్నాయా? ఉన్నాయండి, అందరికీ ఉన్నాయా అమ్మా? ఇగో ఇగో ఇగోండి. అదే ఓ పువ్వు అక్షతలు చేతి పట్టుకున్నారండి. సాయేశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాదు. సద్గురు సాయినాథ స్వామి దేవతాభ్యో నమః. ఆ కాళ్ళ దగ్గర పూజ చేయండి అయ్యా. సద్యో జాతం ప్రపద్యామి ఆవాహయామి. అక్షతలు పూజ చేయండి మళ్ళీ. సద్యో ఒక గింజ సద్యో జాతాయ వై నమో నమః. ఆసనం సమర్పయామి. భవే భవేన పాదయోః పాద్యము సమర్పయామి. భవే భవస్తమా హస్తయో. తల్లిగారు మీరు కింద దిగండి, కింద దిగండి, కింద దిగండి, వీలుగా ఉంటుంది అయ్యా. కింద దిగండి మీరు. అలాగా మళ్ళీ అక్షతలు పూజ చేయండి అయ్యా. భవోద్భవాయ నమః. ముఖే ఆచమనం సమర్పయామి. వామదేవాయ నమః. స్నానం సమర్పయామి. ఆ పంచపాత్రలో నీళ్లు ఉన్నాయి కదా, ఉద్ధరణతో తీసి కాళ్ళ మీద 3 సార్లు నీళ్లు పోయండి అయ్యా. కాళ్ళ మీద నీళ్లు పోయండి 3 సార్లు. భవోద్భవాయ నమః. ముఖే ఆచమనం సమర్పయామి. వామదేవాయ నమః. స్నానం సమర్పయామి. వామదేవాయ నమః. స్నానం సమర్పయామి. మగవారు కూడా వేసిన తర్వాత ఆడవాళ్ళు వేయండి, మా మీరు కూడా వేయాలి. నీళ్ళు పోయండి 3 సార్లు కాళ్ళ మీద. స్నానం సమర్పయామి. అంతే. నీళ్ళు వేశారండి. నీళ్ళు వేయండి అమ్మా మీరు కూడా. వామదేవాయ నమః. స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆ బట్టతో ఏం చేయడమే కదా స్నానం, దాంతోటే కదా, దాని మీద కదా అలాగా,
దాని మీదే, దాని మీద ఇప్పుడే మార్చారు.
దాని మీదనా? తర్వాత వేరే ఉన్నాయి కదా కట్టడానికి మళ్ళీ.
ఉన్నాయి.
సరే,
అదే మీరు ఇచ్చిందే కట్టాలి.
ఇది మామిడాకులు తీసేయండి బాబు, అందులో వచ్చి మామిడాకులు తీసేయండి. నీళ్ళు ఎదురుపోయింది అమ్మా. బిందులో నీళ్ళు గ్లాసులు ఇచ్చారా? గ్లాసులు ఇచ్చారా? చిన్న గ్లాసులు, టీ గ్లాసులు పట్టండి చిన్నది.
Water glass.
ముందు అది గ్లాసులతో వేస్తే చాలు చాలు చాలు. ఆ చిన్న గ్లాసులు ఇవ్వండి.
గ్లాసు.
బట్టల మీద అలా చేయొచ్చు, చేయించండి.
చేయిగా ఉండాలి, బట్ట ఉండాలి. వేరే కట్టాలి, వేరే బట్టలు ఉన్నాయి.
ఉన్నాయండి. సరే, నీళ్ళు పంపిస్తొచ్చు.
5 ఉండాలి తల్లి, 5 ఇంకో 2 ఎట్లా అయ్యా? ఒక గ్లాసుతో నీళ్ళు తీసుకోండి. ఎండ ఒక గ్లాసు అది అందులో ఆ నీళ్ళు తీసుకోండి. 5 గ్లాసులు తీసుకోండి. ఇంకో 2 తీస్తున్నారు. అవుపా తర్వాత
ఇప్పుడు వద్దా అండి?
తర్వాత ఆ నీళ్ళు అయ్యాక ఒకసారి తెస్తాను. అది అంతా తీసుకోండి. అవి అలా కలిపేసి బాగా తీసుకోండి. ఇంకో 2 గ్లాసులు ఇవ్వండి, 2 గ్లాసులు. దా, దా అమ్మారా.